లక్ష్మణపల్లిలోని శ్రీరామ గణేష్ యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహా అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలోని లక్ష్మణపల్లిలో శ్రీరామ గణేష్ యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బొజ్జ గణపయ్యను ఏర్పాటు చేశారు. గణపతి నవరాత్రుల్లో సభల్లో భాగంగా శనివారం రోజున మహాగణనాథుని వద్ద మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు శ్రీరామ గణేష్ యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు. ఈ సందర్భంగా కమిటీ వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా శ్రీరామ గణేష్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహాగణపతి వద్ద అన్నప్రసాద వితరణ నిర్వహించడం జరుగుతుందని, లక్ష్మణ పల్లెలోని ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండి పాడి పంట గొడ్డు గోదా చల్లంగుండి వ్యవసాయం వ్యాపార రంగాలు అభివృద్ధి చెందాలని కోరారు. ఈ కార్యక్రమంలో P S C S vice chairman Kandala Kommarelli, Yanaganti Venkateswarlu, Yanaganti Srinivasu, Musham Ramakrishna, Musham Chandramohan, Anvesh, Devender, Dararaju, Rajasekhar, Tirupati, Chiranjeevi, శివాతో పాటు కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
భక్తులకు విజ్ఞప్తి, శ్రీ దయచేసి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దయచేసి భక్తులు.